గౌహతిలోని బార్సపారా స్టేడియం సాక్షిగా భారత్, న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన మూడో టీ20 దుమ్ము రేపేశారు మన ఆటగాళ్ళు. అయితే ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. టీమిండియా యువ ఓపెనర్ అభిషేక్ శర్మ బ్యాట్తో చేసిన విధ్వంసాన్ని కివీస్ బౌలర్లు ఇక బెంబేలెత్తిపోయారు. అయితే అతను కొడుతున్న బాలుడు చూసి అసలు ఆ బ్యాట్ కర్రతో చేసిందా లేదంటే ఐరన్తో ఏమైనా చేశారా అంటూ బలవంతంగా ఇక మ్యాచ్ అయిపోయింది, పెవిలియన్కి వెళ్తున్న అభిషేక్ శర్మని ఆపేశారనమాట వాళ్ళు. ఆపేసి ఆ ఒక బ్యాట్ని లాక్కుని ఇది నిజం చెప్పు, ఇది చెక్క లేదా ఐరనా అంటూ పదే పదే అనుమానాన్ని వ్యక్తం చేస్తూ అక్కడ చాలా అంటే చాలా ఎక్కువగా చెక్ చేయడం మొదలెట్టారనమాట. అది ఫన్నీగానే చేసినప్పటికీ కూడా, అది అభిషేక్ ఫన్నీగా తీసుకున్నప్పటికీ కూడా చాలా వైరల్ అయిపోయిందనమాట ఇది. అయితే టీమిండియా యువ సంచలనం అభిషేక్ శర్మ అప్పుడు ఏమన్నాడంటే, ఇది ఐరన్తో చేసినా, చెక్కతో చేసినా, ఏం చేసినా, నా చేత్తో కొట్టినా నేను ఇలాగే కొడతాను అని చెప్పేసి అక్కడి నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఎందుకంటే మూడో టీ20లో అభిషేక్ చేసిన బ్యాటింగ్ విన్యాసాలు అలా ఉన్నాయి. మరి స్టేడియంలో ఏదో సునామీ వచ్చినట్టు అనిపించింది. అయితే 20 బంతుల్లో 68 పరుగులు బాదటం అంటే అసలు అది టీ20 రికార్డులను బద్దలు కొట్టమా లేకపోతే ఇంకేదైనా అన్నట్టుగానే ఉంది. 340 స్ట్రైక్ రేట్ అసలు కివీస్ బౌలర్లకు నాకు తెలిసి ఇక పుచ్చులు పగిలిపోయి ఉండుంటాయి. అంత 340 స్ట్రైక్ రేటా, 200 స్ట్రైక్ రేట్ అంటేనే అది సూపర్గా ఉంటుంది. అలాంటిది 340 స్ట్రైక్ రేటు, అందులో 7 ఫోర్లు, 5 భారీ భారీ సిక్స్లు. అసలు ఇంకా నాకు తెలిసి న్యూజిలాండ్ బౌలర్లకి వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ పోయి ఉంటుంది, ఏంట్రా బాబు అని చెప్పేసి. అయితే ఇక కేవలం 14 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకుని అదరగొట్టాడు. కానీ తన గురువైన యువరాజ్ సింగ్ రికార్డ్ని మాత్రం తను పాపం బద్దలు కొట్టలేకపోయాడు. అంటే తను 12 బంతుల్లోనే చేస్తాడు కదా Yuvraj Singh half century. Anyways Abhishek Sharma విధ్వంసం మామూలుగా కాదనమాట. ముఖ్యంగా ఏం జరిగిందంటే బంతి బ్యాట్కి తగిలితే చాలు నేరుగా బౌండరీ అవతల పడుతుంది కదా. అయితే డివాన్ కాన్వే, జాకబ్ డఫీ నేరుగా అభిషేక్ దగ్గరికి వెళ్ళి బ్యాట్ను పదే పదే పరీక్షించి ఆ బ్యాట్ బరువు ఎంత ఉంది, అది దాని బ్రాండ్ ఏంటి, అదంత పవర్ఫుల్లా, అది అసలు ఏంటిది, ముందు వెనక్కి చూడటం, కింద ఇట్లా అక్కడ కొట్టడం, గ్రిప్ బాగుందని అడగటం, అలాగా రకరకాలుగా అనమాట. అయితే అభిషేక్ శర్మ ఏదో చూపిస్తున్నాడు, ఇది ఆ బ్రాండ్, ఇది ఈ బ్రాండ్ అనేసి. బట్ మొత్తానికైతే మాత్రం సూపర్గా జరిగింది మ్యాచ్. అభిషేక్ శర్మ విధ్వంసం, షేక్ షేక్ అయిపోయింది అనమాట అభిషేక్ ఇన్నింగ్స్కి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for.